హలో హాయ్ అండి. సత్యయుగంలో హిరణ్యాక్షుడు భూదేవిని అపహరించి సముద్ర గర్భంలో దాస్తాడు. దాంతో దేవతలందరూ విష్ణుమూర్తిని వేడుకొనగా ఆయన వరాహమూర్తి అవతారం పొంది తన వజ్ర సమానమైన కోరతో హిరణ్యాక్షుని అంతమొందించి భూదేవిని తన కోరపై ఉంచుకుని సముద్ర గర్భం నుండి బయటకు తెచ్చే సమయంలో వరాహమూర్తి అనుగ్రహంతో భూదేవి గర్భం దాలుస్తుంది. కానీ వారు నిషిద్ధ కాలమైన సంధ్యా సమయంలో కలవటం వలన పుట్టబోయే పుత్రుడు అసుర లక్షణాలను కలిగి ఉంటాడని వరాహమూర్తి భూదేవిని ముందుగానే హెచ్చరిస్తాడు. వరాహ రూపంలో ఉన్న విష్ణుమూర్తి తాను త్రేతాయుగమున రామావతారంలో రావణ సంహారం చేసిన పిదప నీవు శిశువునకు ప్రసవింపగలవని భూదేవికి తెలిపాడు. అలా భూదేవి సత్యయుగంలో గర్భం దాల్చి కొన్ని కోట్ల సంవత్సరాలు ఆ గర్భాన్ని మోస్తుంది. లక్షణాలతో ఉన్న కుమారుడిని ఎప్పటికైనా విష్ణుమూర్తే తన బిడ్డను సంహరిస్తాడని భయపడి తన బిడ్డకు రక్షణ ప్రసాదించమని వరం కోరుతుంది. దానికి విష్ణుమూర్తి సరే అని తన తల్లి చేతుల్లోనే ఇతనికి మరణం ఉందని హెచ్చరించి వెళ్ళిపోతాడు. ఏ తల్లి తన బిడ్డను చంపుకోదని భావించిన భూదేవి ఎంతో సంతోషిస్తుంది. త్రేతాయుగంలో జనకునికి సీతాదేవి భూమి నుండి దొరికినప్పుడు భూదేవి జనకుని వద్ద తనకు ఒక ఉపకారం చేయవలెనని ప్రమాణం చేయించుకున్నది. ఆ ఇచ్చిన మాట ప్రకారం జనకుడు రావణ వధానంతరం జన్మించిన భూదేవి కుమారునికి నరకుడని నామమునిచ్చి పెంచి విద్యాబుద్ధులను నేర్పించాడు. నరకునికి పదహారు సంవత్సరాలు వచ్చే సమయానికి అతనిని భూదేవి గంగా తీరమునకు తీసుకొని వెళ్ళి అక్కడ అతని జన్మ వృత్తాంతాన్ని చెప్పింది. విష్ణుమూర్తి ప్రత్యక్షమై శక్తి ఆయుధాన్ని, సుప్రీతికం అనే దివ్య రథమును అనుగ్రహించి కామాఖ్య రాజధానిగా ప్రాగ్జ్యోతిషపురం నగరం అనే దేశానికి రాజుగా చేసి, ప్రస్తుతం ఇది అస్సాంలోని గౌహతి ప్రాంతం, రా దేశానికి రాజుగా చేసి పాలించుకొనమని చెప్పి భూదేవితో కూడి అదృశ్యమయ్యాడు. నరకుడు త్రేతాయుగం అంతా కూడా ఎంతో చక్కగా తన రాజ్యాన్ని పరిపాలిస్తాడు. కామాఖ్యలోని అమ్మవారిని తల్లిలాగా భావిస్తూ చక్కగా పూజ చేసేవాడు. తన రాజ్యంలోని ప్రజలందరినీ ఎంతో చక్కగా పరిపాలించేవాడు.
అలా కొన్ని వేల సంవత్సరాలు చక్కగా పరిపాలిస్తాడు.
ద్వాపరయుగంలో అతనికి పక్క రాజ్యమైన శోణితపురం రాకుమారుడైన బాణాసురునితో స్నేహం ఏర్పడుతుంది. బాణాసురుడు స్త్రీలను తల్లిలాగా భావించడం నిరసించేవాడు. అతని దృష్టిలో స్త్రీ భోగ వస్తువు. అతని ప్రభావం చేత నరక నరకుడు మెల్లగా అమ్మవారి పూజ ఆపివేశాడు. ఎన్నో దుష్కార్యాలకు పాల్పడ్డాడు. ఒకనాడు వశిష్ఠ మహర్షి ప్రాగ్జ్యోతిషపురంలోని కామాఖ్యాదేవి ఆరాధనకు వెళ్లకుండా తలుపులు మూయించాడు. కోపించిన వశిష్ఠుల వారు నీవు మదగర్వమున సజ్జనులను మితిమీరి అవమానించుతున్నావు. నీ జన్మదాత చేతనే మరణించెదవు అని శపించారు. ఆ శాపమునకు భయపడి భయపడి నరకుడు బ్రహ్మను గూర్చి తపస్సు చేసి దేవతలు రాక్షసుల నుండి మరణం లేకుండునట్లు వరమును పొందాడు. ఆ వరగర్వంతో తన కుమారులతో సేనానులతో చెలరేగి ఇంద్రాది దేవతలను జయించాడు. ఋషులను బాధించాడు.
ప్రపంచంలోని రాజ్యాల మీద దండయాత్ర చేసి ఆయా రాజ్యాలలోని రాజకుమార్తెలందరినీ బలవంతంగా ఎత్తుకొచ్చి తన రాజ్యంలో బంధించి వివాహమాడదలిచాడు. ఆ విధంగా పదహారు వేల మంది రాకుమార్తెలను బంధించాడు. వాటితో పాటు నరకాసురుడు కశ్యప ప్రజాపతి భార్య అదితి కుండలాలు అంటే చెవిదుద్దులను అపహరిస్తాడు. వరుణుడు ఛత్రాన్ని అంటే గొడుగును అపహరిస్తాడు. దేవతలు సంచరించే మణిపర్వతం ఎత్తుకుపోతాడు. చివరికి స్వర్గాధిపతి అయిన ఇంద్రుని ఓడించి స్వర్గాన్ని తన వశం చేసుకుంటాడు. దాంతో నరకాసురుడి అఘాయిత్యాలు చూడలేక ఇంద్రుడు, సకల దేవతలు శ్రీకృష్ణుని వేడుకుంటారు. అప్పుడు శ్రీకృష్ణుడు నరకాసురుడికి ఉన్న వరం గురించి ఆలోచించి సత్యభామను తన వెంట తీసుకువెళ్తాడు. అలా సత్యభామకు కూడా యుద్ధం చూడాలనే కోరిక ఉండడంతో శ్రీకృష్ణుడు తన వెంట సత్యభామను తీసుకుని వెళ్తాడు. అలా శ్రీకృష్ణుడికి నరకాసురుడు నరకాసురుడికి మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. ఆ సమయంలో నరకాసురుడి బాణాల తాకిడికి శ్రీకృష్ణుడు మూర్ఛపోతాడు. ఆయన అనంతరం సత్యభామ యుద్ధం చేపట్టి నరకాసురుడితో భీకర యుద్ధం చేసి అతడిని అశ్వయుజ బహుళ చతుర్దశి నాడు నరకాసురుడిని అంతమొందిస్తుంది. ఆ రోజునే నరక చతుర్దశిగా మనం జరుపుకుంటాం. సత్యభామకు నరక నరకాసురుడికి మధ్య యుద్ధం జరిగేటప్పుడు శ్రీకృష్ణుడు మేల్కొంటాడు, ఆమెతో సహకరిస్తాడు. అయితే నరకాసురుడి చివరి క్షణాలలో అతనికి జ్ఞానోదయం అయింది. తాను అనవసరంగా చాలా చెడును మూటగట్టుకున్నట్టు అతను వెంటనే గ్రహించాడు. అందుకే అతను శ్రీకృష్ణుడితో ఇలా అంటాడు, నీవు నన్ను చంపడం లేదు, నాలోని చెడును తొలగిస్తున్నావు. నీవు నాకు మంచే చేస్తున్నావు. అందరికీ ఈ విషయం తెలియాలి. అందువల్ల నేను పోగు చేసుకున్న దోషాల వినాశనాన్ని అందరూ పండుగగా చేసుకోవాలి. ఇది నాకు ఒక కొత్త వెలుగును ఇచ్చింది. అది ప్రతి ఒక్కరికి వెలుగునివ్వాలి అని కోరుకున్నాడు. ఆ విధంగా ఇది దీపాల పండుగ అయ్యింది. ఈ రోజు దేశమంతా వెలుగులతో నిండిపోవాలి. ఆ విధంగా మనలోని మలినాల్ని కాల్చివేయాలి. అలా నరకాసురుడిని వధించిన రోజును నరక చతుర్దశిగా, మరుసటి రోజు దీపావళి అమావాస్యగా మనం జరుపుకుంటాం. నరకుడు దైవాంశ సంభూతుడైనప్పటికీ అతడు పుట్టిన వేళ విశేషం మరియు సహవాసం కారణంగా అతడు అసుర లక్షణాలను పెంచుకొని లోకకంటకుడిగా మారతాడు. తద్వారా తన తల్లి భూదేవి స్వరూపమైన సత్యభామ చేతిలోనే అశ్వయుజ బహుళ చతుర్దశి నాడు అతడు సంహరించబడతాడు. కాబట్టి పుట్టుక అనేది మన చేతుల్లో ఉండదు. కానీ పుట్టిన తరువాత పెరిగి మనం ఎలాంటి మన ఆలోచనలు, మన సహవాసం అనేది మన అధీనంలోనే ఉంటాయి. కాబట్టి సజ్జనులతో సహవాసం వల్ల మనం చెడు వైపు మరలకుండా ఉత్తమమైన మార్గంలో నడవడానికి అది ఉపయోగపడుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.